మనకు బదులు నియమించేవాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్య ధ్యానం కొరకై ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం నాలుగో అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఆఖరి భాగానికి వచ్చాం. గడిచిన భాగంలో భక్తిహీన జనముగా ఉన్నటువంటి కయీను సంతానానికి సంబంధించిన వారు నడుచుకున్న విధానం గురించి మనం చర్చించాం. ఈ భాగంలో దేవుడు ఆదాము యొక్క సంతానాన్ని ఇంకా ఏ విధంగా వృద్ధిపరిచాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆదికాండం నాలుగవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానము నియమించెననుకొని అతనికి షేతు అని పేరు పెట్టాను. ఒక సామెత లేదా ఒక నానుడి లోకంలో ఉంది. తనను కన్నవారి కంటే తాను కన్నవారి మీద ఒక తల్లికి లేదా ఒక స్త్రీకి ప్రేమ ఎక్కువగా ఉంటుందంట. హవ్వ విషయంలో లేదా ఏ స్త్రీ విషయంలోనైనా అది వాస్తవమే. ఒక తల్లి తన కళ్ళ ఎదుటే తన బిడ్డ చనిపోవడం అనేది నిజంగా ఓర్చుకోలేనిది, తట్టుకోలేని విషయం. ఒక తల్లి తన బిడ్డను పోగొట్టుకోవటం అనేది రకరకాలుగా జరుగుతుంది. కొంతమంది తల్లులు ఆ బిడ్డలు ఈ లోకములో కళ్ళు తెరవకముందే వారిని పోగొట్టుకుంటారు. ఈ లోకాన్ని వారు చూడకముందే వారు మరణిస్తారు. కొంతమంది గర్భంలోనే చనిపోయి జన్మిస్తారు. కొంతమంది గర్భంలోనే చనిపోయి పిండంగానే వారి యొక్క జీవితం ముగిసిపోతుంది. అబార్షన్లు జరిగినప్పుడు కానీ, లేకపోతే గర్భంలోనే బిడ్డ చనిపోయినప్పుడు కానీ తల్లి వేదన వర్ణాతీతం. ఇంకొంతమంది జీవితంలో పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆ బిడ్డ పుట్టి కొన్ని రోజులు, నెలలు కూడా కాదు, కొన్ని రోజులు మాత్రమే బ్రతికి చనిపోయే పరిస్థితులు. ఇంకొన్నిసార్లు కొన్ని నెలల పాటు బ్రతికి చనిపోయే పరిస్థితులు. ఇంకొన్నిసార్లు కొన్ని సంవత్సరాలు, ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు బ్రతికి చనిపోయే పరిస్థితి. ఇంకొన్నిసార్లు ఒక మంచి వయసుకు వచ్చిన తర్వాత ఒక ఉద్యోగం చేస్తూ, ఒక వ్యాపారం చేస్తూ కుటుంబానికి ప్రయోజనకరంగా మారిన తర్వాత తాను కూడా ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకునే స్థాయికి వచ్చినప్పుడు చనిపోయే పరిస్థితి.
ఏ పరిస్థితిలో, ఏ స్థితిలో ఒక బిడ్డను ఒక తల్లి కోల్పోయినా ఆ బాధ వర్ణనాతీతమే. బిడ్డ ఎంత పెద్దోడవుతున్నా, ఈ బిడ్డకు ఒక యాభై సంవత్సరాలు వచ్చినా తల్లికి అతను ఇంకా ఓ చిన్నపిల్లోడే. తల్లి ఆ బిడ్డను అలాగే చూస్తుంది. అలాంటిది హవ్వ జీవితంలో హేబేలును కోల్పోవడం, కయీను హేబేలును చంపడం చాలా బాధ కలిగించేటువంటి అంశంగా ఉండి ఉంటుంది. హవ్వను ఓదార్చడానికి ఆదాం ఎంత ప్రయత్నం చేసినా ఓదార్చగలిగి ఉంటాడో లేదో. కొన్ని సందర్భాల్లో ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు భర్తలు భార్యలను ఓదార్చడానికి ప్రయత్నం చేసినప్పటికీ ఓదార్పు పొందనొల్లక ఉండేటువంటి వారుగా ఉంటారు. అది మరలా మరలా వాళ్ళ మనసులోకి తిరిగి రావటం, మరలా మరలా వారిని వేధించడం, బాధించడం, నిద్రలేని రాత్రులు గడిపే విధంగా చేయటం, ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకునే విధంగా చేయడం, ఇలాంటివి ఎన్నో. ఆదాముకు హవ్వకు హేబేలును పోగొట్టుకోవడం, అది కూడా కయీను చేతుల్లో చంపబడటం నిజంగానే బాధ కలిగించి ఉంటుంది. దేవుడు అలాంటివి అనుమతించినప్పుడు చాలా ప్రశ్నలు చాలామందికి. ఎక్కడున్నాడు దేవుడు? కయీను హేబేలును చంపుతుంటే దేవుడు ఎక్కడున్నాడు? ఎందుకు కయీను హేబేలును చంపుతుంటే దేవుడు ఆపలేదు? హేబేలును దేవుడు ఎందుకు కాపాడలేదు? హేబేలు బలిని అంగీకరించినటువంటి దేవుడు, కయీను బలిని తిరస్కరించినటువంటి దేవుడు, దేవునికి ప్రియముగా జీవిస్తున్నటువంటి హేబేలును ఎందుకు రక్షించలేదు? ఎందుకు కయీను చేతికి కత్తిచ్చినట్టుగా కయీను చంపుతుంటే మౌనంగా దేవుడు ఉండిపోయాడు? ఈ ప్రశ్నలు మనం అడిగినట్టుగానే ఆ దంపతులిద్దరూ అడుగుంటారు. వీటికి సమాధానం ఒకటే, అది దేవునికే తెలిసిన కారణం. మనం ఎన్ని కారణాలు ఎన్ని విశ్లేషణలు చేసినా కొన్నిసార్లు ఒక ముగింపుకు రాలేకపోవచ్చు. మనం చేసే విశ్లేషణ అందరికీ అంగీకారం కాకపోవచ్చు. అయితే ఆ కఠినమైన పరిస్థితిని ఆదాము హవ్వల జీవితంలో అనుమతించిన వాడు దేవుడే.
ఆ కఠినమైన పరిస్థితిని అనుమతించినటువంటి దేవుడు ఇప్పుడు ఆదాము హవ్వల పరిస్థితిని ఎరిగినవాడై వారిని ఆదరించే కార్యం చేశాడు. వారికి ఆదరణ కలిగించే కార్యం చేశాడు. ఎలా ఆయన వారికి ఆదరణ కలిగించాడు అనంటే, దేవుడు వారికి మరొక కుమారుని ఇచ్చాడు. అయితే ఈ కుమారుడు కలిగినప్పుడు హవ్వ మాట్లాడిన మాటలు చూడండి. హవ్వ మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, కయ్యూనును కయీను చంపిన హేబేలుకు ప్రతిగా నేను ఒక బిడ్డను పోగొట్టుకున్నాను, ఒక మంచి కుమారుణ్ణి పోగొట్టుకున్నాను, దేవునికి ప్రియమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి బిడ్డను నేను పోగొట్టుకున్నాను. ఆ బిడ్డకు ప్రతిగా, ఆ బిడ్డ స్థానంలో దేవుడు ఈ బిడ్డను నాకు నియమించాడు, మరి ఒక సంతానాన్ని నియమించాడు అని ఆ బిడ్డకు షేతు అని పేరు పెట్టింది. ఈ మాటలు వింటున్నటువంటి తల్లులు, నేను ఇప్పుడు వరకు ప్రస్తావించిన పరిస్థితుల మధ్య ఒకవేళ మీ జీవితం ఉంటే ఈ మాటలు మీకు ఓదార్పునివ్వనివ్వండి. ఈ మాటల చేత ఆదరించబడే ప్రయత్నం చేయండి. ఈ మాటల చేత దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడని, ఆదరించాలని నేను కోరుకుంటున్నాను, నేను నిరీక్షిస్తున్నాను. ఏ కారణం చేతైనా నువ్వు ఒక బిడ్డను కోల్పోయావా? అది ఏదైనా గర్భంలో కోల్పోయినా, బయటకు వచ్చిన తర్వాత కోల్పోయినా, దేవుడు బదులు నియమించేవాడు. అది ఇక్కడ మనం గమనించాల్సింది. బదులు నియమించేవాడు, రీప్లేస్మెంట్ దేవుడు చేస్తాడు. ఎలా చేస్తాడు తెలియదు, కానీ ఆ రీప్లేస్మెంట్ విషయంలో దేవునికి ఒక స్పష్టత ఉంది. జరిగిన లోటు గురించి ఆలోచించొద్దు, దేవుడు చేయబోయే రీప్లేస్మెంట్ గురించి ఆలోచించమని నేను మనవి చేస్తాను. ఆదాము యొక్క ప్రక్కటెముకల్లోండి ఎముకను దేవుడు తీసి మాంసంతో దాన్ని పూడ్చివేశాడు. హేబేలు యొక్క మరణాన్ని దేవుడు అనుమతించి హేబేలును గూర్చినటువంటి బాధను మరిచిపోయే విధంగా షేతును దేవుడు వారికి ఇచ్చాడు. నువ్వు కుమారుణ్ణి పోగొట్టుకుంటే దేవుడు నీకు కుమారుణ్ణి ఇస్తాడు. నీ జీవితంలో దేవుని మంచితనాన్ని గురించి శంకించక, దేవుడేంటి నాకు ఇలా చేశాడు, నాకెందుకు ఇలా జరిగిందని నీ జీవితంలో ఏర్పడినటువంటి కష్టాన్ని బట్టి, సమస్యను బట్టి, దేవుడు అనుమతించిన కఠిన పరిస్థితులను బట్టి దేవునికి దూరం కాక ప్రభువును అంటిపెట్టుకొని కొనసాగు. ఖచ్చితంగా దేవుడు నీకు బదులు అనుగ్రహిస్తాడు.
ఆయన చిత్తానుసారంగా ఆయన ఏర్పాటు చేసిన దాన్ని నీ జీవితంలో దేవుడు అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. ఇది గ్రహించి మనము దేవునికి ఇష్టంగా నడుచుకోవటం ద్వారా, దేవుణ్ణి విడిచిపెట్టకుండా కొనసాగటం ద్వారా ఆ ప్రతిఫలాన్ని చూడగలుగుతాం. దీన్ని కేవలం మనం బిడ్డలకు మాత్రమే పరిమితం చేయాల్సిన అవసరం లేదు. మన జీవితంలో ఏర్పడిన నష్టమైన, కొన్ని మనము ఊహించకుండా మన ప్రమేయం లే లేకుండా ఏర్పడిన కొన్ని సమస్యలైనా, వాటి ద్వారా జరిగిన కొన్ని లోటులైనా, ఏదైనా మనకు బాధ కలిగించేవిగా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ఇదే గుర్తుంచుకోండి, దేవుడు బదులు నియమించేవాడు. నువ్వు ఇది కోల్పోయావనంటే, ఈ తలుపు నీ ముఖాన వేయబడిందంటే, పలానా వ్యక్తి ఈ విషయంలో మొండి చేయి చూపించాడనంటే ఏదో దాన్ని దేవు దానికి దేవుడు ఒక రీప్లేస్మెంట్ ఏర్పాటు చేశాడు. అంతకంటే గొప్పది, అంతకంటే శ్రేష్టమైనది, నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన దానికంటే విలువైనది దేవుడు నీ జీవితంలో ఇస్తాడు. నీ కొరత దేవుడు తీరుస్తాడు. నిన్ను మరలా దేవుడు సంతోషింపజేస్తాడు. దిగులు విచారాల్లోనే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు మన తండ్రి అయి ఉన్నాడు. మన పిల్లలు ఏడుస్తూ ఉంటే మనం ఎలా సంతోషంగా ఉండలేమో, మనం ఏడుస్తూ ఉంటే కూడా మన పరలోకమందున్నటువంటి తండ్రి ఆయన సంతోషంగా ఉండలేడు. కాబట్టి ఆ సత్యాన్ని మనం గ్రహించి ప్రభువుతో మన సంబంధాన్ని కొనసాగించుకుంటూ ప్రభువుకు దగ్గరగా జీవించేటువంటి వారమై ఉందాం. ఇరవై ఆరో వచనాన్ని గమనిస్తే, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. హిస్టరీ చాలా ఫాస్ట్గా ముందుకెళ్ళిపోతుంది. షేతుకు కూడా దేవుడు సంతానాన్ని ఇచ్చాడు. అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. కయీను కయీను సంబంధికులందరూ లోక సంబంధమైన పనుల్లో బిజీగా ఉన్నారు. వాళ్ళు బిల్డింగులు కట్టుకోవటం, పశువులను మేపుకోవటం, వాయిద్యాలు తయారు చేయటం, ఇనప పనిముట్లు తయారు చేయటం, ఇవి లోక సంబంధమైనటువంటి వాటన్నిటిలో మునిగి తేలుతున్నారు. కానీ భక్తిగల ఈ సమాజం ఎలా ఉందో తెలుసా? వారు దేవునితో వారి సంబంధాన్ని కట్టుకోవటంలో బిజీగా ఉన్నారు. ఇక్కడ ఈ మాట చూడండి, షేతునకు కలిగిన కుమారుడైన ఎనోషు ద్వారా జరిగింది ఏంటంటే, ఈ ఎనోషు పుట్టిన తర్వాత యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఇది కొంతమంది వేరే రకంగా అర్థం చేసుకుంటారేమో. అంటే ఇంతకు ముందు ప్రార్థన చేయలేదా అని అంటే, ఆదాము హవ్వలు తోటలో నుండి బయటకు వచ్చినప్పటికీ దేవునితో సంబంధం కలిగి ఉన్నారు.
దేవునితో వారికి సహవాసం ఉంది. షేతు కాలంలో కూడా సహవాసం కొనసాగింది అని మనం గ్రహించవచ్చు. అయితే మరి ఈ మాటను ఎలా తీసుకోవాలి అని అంటే, ఇది కేవలం దేవునికి ప్రార్థన చేయటం కాదు, కానీ తాను అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని ప్రార్థించుటకు ఆహ్వానించటం. రండి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, రండి మనం దేవుణ్ణి ఆరాధిద్దాం, రండి మనం దేవునితో సంబంధాన్ని కలిగి ఉందాం అని ఆదాముకు కలిగినటువంటి ఇతర ప్రజలందరినీ, కయీను ఒక దారిని ఎంచుకొని భక్తిహీనుడిగా తన యొక్క సంతానం ఒకవైపు కొనసాగుతూ ఉంటే, ఇప్పుడు ఆదాముకు కలిగిన ఇతర కుమారులు, వాళ్ళ గురించి మనకు చెప్పబడలేదు, వాళ్ళ పేర్లు రాయబడలేదు. కుమారులు కుమార్తెలు ఇంకా చాలామంది ఉన్నారు. కయీను ఒకవైపు, షేతు ఒకవైపు, వీరిద్దరినే దేవుడు మనకు చూపించాడు. ఇక మిగతా వారు ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా ఎనోషు కాలంలో ఒక గొప్ప ఆత్మీయమైనటువంటి ఉజ్జీవాన్ని తీసుకురావడానికి ఎనోషు ప్రయత్నం చేశాడు. ఆత్మ సంబంధమైనటువంటి విధానంలో దేవునితో వారికి ఉన్న సంబంధాన్ని కట్టుకోవటంలో వీరు ప్రయాసపడ్డారు. ప్రతి తండ్రి ఈ బాధ్యత తీసుకోవాలి. ఒక ఆత్మీయ నాయకుడు ఈ బాధ్యత తీసుకోవాలి. కుటుంబాన్ని ఆత్మీయంగా నడిపించేటువంటి బాధ్యత ప్రతి తండ్రి తీసుకోవాలి. మనము దేవుణ్ణి ఆరాధించడం మాత్రమే కాకుండా, మనము దేవునితో సంబంధం కలిగి ఉండటం మాత్రమే కాకుండా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభువుతో ఆ సహవాసంలోనికి వచ్చే విధంగా, వారి యొక్క దృష్టి ప్రభు వైపు మరల్చబడే విధంగా మనం ప్రయత్నం చేయాలి. వారికి వారి కొరకు ప్రార్థించాలి. వారికి దేవుని మాటలు సమయ సందర్భాలను బట్టి మనం తెలియపరచాలి. వారిని దేవునితో సహవాసంలోనికి ఆహ్వానించాలి. ఒక ఆత్మ సంబంధమైన సమూహాన్ని తయారు చేయడంలో మనము తలమునకలై ఉండేటువంటి వారంగా ఉండాలి. ఈ ఎనోషు మనకు నేర్పుతున్నది, షేతు కుటుంబం మనకు నేర్పుతున్నది. ఆదాము హవ్వలు షేతు ద్వారా కలిగినటువంటి ఈ యొక్క సంతానం మనకు నేర్పుతున్నది అది. కాబట్టి ఈ మాటలను మన ఎదుట ఉంచుకుని మనం మన యొక్క జీవిత విధానంలో ఆ రీతిగా కొనసాగుటకు ప్రయత్నం చేసేవారుగా ఉందాం. ఆదికాండము ఐదవ అధ్యాయం ఒకటో వచనం, ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుణ్ణి కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతను అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఈ ఐదో అధ్యాయం అంతా నేను గడిచిన భాగంలో చెప్పినట్టుగా చదువుతా ఉంటే సమాధుల తోటలో తిరుగుతున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఒక ఫార్ములా కూడా పాటించినట్టు అర్థమవుతుంది. అదేంటంటే, ఏ అనే వ్యక్తి ఎక్స్ సంవత్సరాలు బ్రతికి బి అనే వ్యక్తిని కన్నాడు. ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని కన్న తర్వాత సో అండ్ సో పనులు చేశాడు. ఏ అనే వ్యక్తి చనిపోయాడు, లేకపోతే ఏ అనే వ్యక్తి బ్రతికిన సంవత్సరాలు ఇన్ని అని ఆ సేమ్ ఫార్ములా ఈ యొక్క అధ్యాయం అంతట్లో కనపడుతుంది. ఒక్క హానోకు విషయంలో తప్పితే ఎక్కడ ఆ ఫార్ములా తెగినట్టు మనకు అనిపించదు. ఆదామును దేవుడు తన స్వరూపంలో తన పోలికలో చేసిన వాడుగా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ఆదాము హవ్వలు పాపం చేశారో, ఆదాము హవ్వలు చేసిన పాపాన్ని బట్టి వారు వారిలో ఉన్న దేవుని స్వరూపం అనేది పాడు చేయబడింది. ఇప్పుడు ఇక్కడ గమనించండి, మూడో వచనంలో ఈ మాట ఉంది, ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే కయీను హేబేలును గురించిన ప్రస్తావన ఇక్కడ లేదు. నూట ముప్పై సంవత్సరాలకి షేతు పుట్టినట్టు రాయబడింది. దీనికంటే ముందే కయీను జన్మించాడు, హేబేలు జన్మించాడు. మరి ఎంతమంది కుమార్తెలు జన్మించారో వివరం మనకు లేదు. ఈ నూట ముప్పై సంవత్సరాలకి షేతు జన్మించినప్పుడు ఈ మాట చూడండి, తన పోలికగా తన స్వరూపమందు కుమారుణ్ణి కని అతనికి షేతు అని పేరు పెట్టాడు. దేవుని పోలికగా అని చెప్పలేదు, తన పోలికగా తన స్వరూపమందు. అంటే ఇప్పుడు ఆదాము భూలోకంలోనికి తీసుకొచ్చింది ఎవరిని? తాను దేవుని ఎదుట పాపిగా ఉన్నాడు కనుక తాను భూలోకంలోకి తీసుకొచ్చింది కూడా ఇంకొక పాపినే. మన కుమారులు మన పోలికలో మన స్వరూపంలో ఉంటారు. మన కుమార్తెలు మన పోలికలో మన స్వరూపంలో ఉంటారు. అంటే మనం ఇలా ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నామో, ఎలాంటి ప్రవర్తనతో కొనసాగుతున్నామో అలా అలాంటి లక్షణాలు కలిగిన వారుగా, అలాంటి ప్రవర్తన కలిగిన వారుగా ఉంటూ ఉంటారు. కొన్నిసార్లు మరి ఇది ఎంతవరకు ఫ్యాక్టో మీరే ఆలోచన చేయండి. ఇలా అంటూ ఉంటారు, మొదట పుట్టిన వ్యక్తి మగపిల్లవాడైతే తల్లికి మేలు వెర్షన్గా ఉంటాడని, మొదట పుట్టిన వ్యక్తి ఆడపిల్ల అయితే తండ్రికి ఫీమేల్ వెర్షన్గా ఉంటాడని ఉంటారని ఒక అంచనా. అయితే ఒకటి ఈ రెండు విషయాల్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆ తల్లి ఆ తండ్రి ఎలా ఉన్నారో అవే లక్షణాలతోటి ఈ పిల్లల యొక్క ప్రవర్తనలు ఉంటూ ఉంటాయి. మనందరం కూడా మన తల్లిదండ్రుల నుండి కలిగినటువంటి పొందుకున్నటువంటి కొన్ని లక్షణాలను, జెనెటిక్గా వచ్చిన కొన్ని లక్షణాలను, స్వభావాన్ని అదే మనము కనబరుస్తూ ఉంటాం. సో పాపం చేసిన ఆదాము పరిశుద్ధుడిని భూలోకంలోకి తీసుకురాలేడు, ఇంకొక పాపిని తీసుకొచ్చాడు. మన స్వరూపంలో మన పోలికలో మాత్రమే మన పిల్లలు ఉంటారు అనేటువంటి ఈ విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే ఒక విషయాన్ని గమనించండి, మన స్వరూపంలో మన పోలికలో ఈ లోకంలో మనకు కలిగే కుమారులు ఉన్నప్పటికీ, కుమార్తెలు ఉన్నప్పటికీ, ఈ మాట చెప్తున్నాను, వారు చనిపోయే నాటికి మన స్వరూపంలో మన పోలికలో వారు చనిపోకూడదు. అంటే వారు చనిపోయే నాటికి దేవుని స్వరూపంలోనికి, దేవుని పోలికలోనికి మార్చబడేవారుగా ఉండాలి. దేవుని పోలికలోనికి, దేవుని స్వరూపంలోనికి మనలను మార్చేదెవరు? అలా మనలను మార్చడానికే, మనలో చెడగొట్టబడిన దేవుని స్వరూపాన్ని బాగు చేయడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన కల్వరి సిలువలో ప్రాణం పెట్టింది ఇందుకోసమే, రక్తం కార్చింది ఇందుకోసమే. మన పిల్లలు ప్రభువుని తెలుసుకున్నటువంటి వారైతే వారు దేవుని స్వరూపంలోనికి మార్చబడేవారుగా ఉంటారు. వారిలో చెడగొట్టబడిన దైవిక స్వరూపము పునరుద్ధరించబడుతుంది. ఆ ఆలోచన మనం కలిగిన వారమై మన పిల్లలను దైవికమైన ఉద్దేశాలతో పెంచేవారంగా, దేవుని కొరకు వారిని సంపాదించేటువంటి వారంగా ఉండుటకు జాగ్రత్త పడాలి. ఎనోష్ చేసింది అదే కదా. ఎనోష్ ఏ విధంగా ఒక ఆత్మీయ సహవాసాన్ని, ఆత్మీయ ఉజ్జీవాన్ని తీసుకురావడానికి ప్రయాసపడ్డాడో, మనందరం మన యొక్క కుటుంబాల్లో దీన్ని ప్రారంభించాలి. మన కుటుంబాన్ని అంతా ప్రభు కొరకు సంపాదించే ప్రయత్నం మనం చేయాలి. మరణం తథ్యం. ఆదాం తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికిన మరణించాడు. మరణం తథ్యం. కానీ మనం మరణించడానికంటే ముందే ప్రభువుని ఎరిగి ప్రభువుతో సహవాసం కలిగి ఈ లోకాన్ని విడిచిపెట్టుట ద్వారా గొప్ప దీవెన పొందుకోగలిగేవారుగా ఉంటాం. మూడు విషయాలు ఇదే ఇదే నా వాక్య భాగంలో మనం గమనించాం. ఒకటి, దేవుడు బదులు నియమించేవాడు కనుక దేవుడు ఒకవేళ లోటు చేసినా ఆయన ఇచ్చే బదులేంటో ఆలోచన చేసుకుని ఆ బదులు దేవుడు మనకు నియమించిన దాన్ని బట్టి నిరీక్షణ కలిగి ఉందాం, ఎదురు చూద్దాం. ఆ బదులు ఇప్పటికే మీ జీవితంలో మీరు పొందుకున్నట్లయితే, దేవా నేను కోల్పోయిన దానికి బదులుగా నాకు ఇది ఇచ్చా వందనాలని ప్రభువు కృతజ్ఞతలు చెప్పండి, ప్రభువుని స్తుతించేవారుగా ఉన్నారు. రెండవది, మనం మన యొక్క కుటుంబాల్లో ఆత్మీయ ఉజ్జీవాన్ని తీసుకురావడానికి ప్రయాసపడేటువంటి వారమై ఉండాలి. అనేక మందిని ఆత్మీయ సహవాసంలోనికి తీసుకురావడానికి ప్రయాసపడేటువంటి వారమై ఉండాలి. మూడవది, మనము మన పోలికలో మన స్వరూపంలో ఇంకో వ్యక్తిని లోకానికి తీసుకురాగలుగుతాం. అయితే వారు మరణించే నాటికి దేవుని పోలికలోనికి, దేవుని స్వరూపంలోనికి మార్చబడినట్లు వారి కొరకు మనం ప్రయాసపడాలి. ఈ మూడు విషయాల ద్వారా ప్రభు మనతో మాట్లాడిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ విధంగా మన జీవితాలను కొనసాగించడానికి ప్రయత్నం చేద్దాం. జీవము కలిగిన తండ్రి, మా జీవితాల పట్ల మేము శ్రద్ధ తీసుకున్న దానికంటే ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటూ ఆలోచిస్తూ మాకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఎరిగిన దేవుడివై తగిన కాలాల్లో సమస్తాన్ని అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న వారిలో ఎవరైతే ఒక లోటును వారి జీవితంలో చూసి ఏర్పడిన దాన్ని బట్టి తలడిల్లిపోతున్నారో వారిని మీరు ఓదార్చండి. ఈ మాటల ద్వారా మీరు ఆదరించి బదులు నియమించాను అనే విషయాన్ని వారికి బోధించి మీరు నియమించే ఆ బదులు కొరకు ఎదురు చూసేవారుగా, మీరు నియమించిన బదులును బట్టి సంతోషించేవారుగా, స్తుతించేవారుగా ఉండటానికి సహాయం చేయండి. మరి విశేషంగా మా కుటుంబాలను ఆత్మీయంగా కొనసాగింపజేసుకోవటానికి మేము ప్రయాసపడేవారంగా, కుటుంబీకులందరూ ఆత్మీయంగా కొనసాగునట్లు ఒక ఉజ్జీవాన్ని తీసుకురావటానికి అనేక మందిని ఈ ఆత్మీయ సహవాసంలోనికి ఆహ్వానించే వారంగా ఉండుటకు సహాయించి, మా పోలికలో మా స్వరూపంలో మేము అనేక మంది మనుషులను ఈ లోకంలోకి తీసుకొస్తున్నప్పటికీ వారు మీ పోలికలోనికి మీ స్వరూపంలోనికి మార్చబడగలుగునట్లు ప్రయాసపడే జీవితాలు మాకు ఇవ్వండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ మరణం తథ్యమని గ్రహిస్తూ వారి జీవితంలో ఆ మరణాన్ని పొందకముందే నీ స్వరూపంలోనికి నీ పోలికలోనికి మార్చబడిన వారై నీతో నిత్యమైన సహవాసాన్ని కలిగి ఉండుటకు సిద్ధపాటు కలిగి ఉండి కృపదయచేయండి.
ఈ మాటలు మా జీవితాల్లో పనిచేసి నీకు ఇంకా దగ్గరగా చేరినట్లు కృప చూపమని, ఈ వాక్య ప్రయాణంలో తోడయుండమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో ఆయనిచ్చే బదులు కొరకు ఎదురు చూస్తూ ఆత్మీయ సహవాసం చేస్తూ ఆయన స్వరూపంలోనికి మార్చబడే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.